హాయ్ అండి, welcome to Uma's Kitchen. ఈరోజు మన కిచెన్లో కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ పై మూకుడు పెట్టుకొని మూకుడు మంచిగా వేడైన తర్వాత వేయాలి కాకరకాయలు. ఇలా వేసుకోవాలి. ఈ నూనెలో ఎంత పడతాయో అంతే వేసుకొని వేయించుకొని తీసుకొని మళ్ళీ మిగతాయి వేసుకోవాలి. మంచిగా వేగుతున్నాయి కాకరకాయలు. ఇలా వేగాలి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత తీసేద్దాం. చూడండి కాకరకాయలు ఎలా వేగాయో మంచిగా. ఇలా ఇలా వేగిన తర్వాత మనం తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. అన్నీ తీసి వేసాక మళ్ళీ మిగతాయి కూడా వేసుకోవాలి. ఇవి కూడా అలాగే గోల్డ్ కలర్కి వచ్చే వరకు వేంపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. కాకరకాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకొని కారము ఉప్పు వేసుకొని మంచిగా దంచుకోవాలి. కారము మనకు సరిపడా మనం తినే అంత వేసుకోవాలి. కాకరకాయ కారంలా ఎక్కువే పడుతుంది కారం. కారం ఎక్కువ లేనిదైతే ఎక్కువ పడుతుంది, ఘాటు ఉంటే తక్కువ వేసుకోవాలి. ఉప్పు ఇలా మంచిగా మూడు మిక్స్ అయ్యే వరకు మంచిగా దంచుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న నూనెలో జీలకర్ర, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కారం స్టవ్ ఆఫ్ చేసేసిన, మాడిపోతుంది. కారం అంతా వేసుకుందాం.
ఇందులో వేయించుకున్న కాకరకాయలు వేసుకొని బాగా కలుపుకొని చేయితో మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేయితో చల్లారినాక చేయితో ఇట్లా మంచిగా ఇట్లా పిసకాలి, మొత్తం కలిసేటట్టు. ఇంకా చల్లారలేదు ఇది. చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. మీరందరూ ట్రై చేయండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇట్లా మిక్స్ చేసుకోండి బాగా చేయితో, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే కాకరకాయ ఫ్రై.